Hi friends.
Daddy చూడు ఏంటో కొత్తగా వచ్చాయి.
అంతే ఏముంది,
నేను ఎప్పుడు విన్నా. ఆరెంజ్.
అట్లా ఎగరి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy republic day.
హాయ్ friends, అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే కాన్సల్ ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నారు అని అడగాలి.
ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? రండి లైవ్లోకి ఆడుకుందాం.
లంచ్ లంచ్ అయిందా?
లంచ్ అయిందా? ఏంటి?
నేను ఇప్పుడే లంచ్ వచ్చేసాను.
నేను ఇప్పుడే లంచ్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడే లంచ్ చేశాను ఫ్రెండ్స్. డాడీ సాంగ్ పెట్టు. డాడీ డాడీ
సాంగ్ అది
ఏం డాడీ
ఇంత దగ్గరకు వస్తే క్లారిటీ వస్తుంది. ఇంత దగ్గరకు వచ్చినప్పుడు అట్లా వస్తుంది. ఇక్కడ ఉంటే బాగా క్లారిటీ వస్తుంది. ఇక్కడ ఉంటే దూరంగా ఉంటే క్లారిటీ రావట్లేదు. అది మళ్ళీ క్లారిటీ ఉంది.
అయిపోయింది.
దగ్గరకు వస్తే క్లారిటీ వస్తుంది. మళ్ళీ ఎక్కడికి వస్తే కూడా క్లారిటీ వస్తుంది.
ఎక్కడికి వస్తే
క్లారిటీగా ఉంది.
ఇక్కడికి, నేను ఇక్కడికి వస్తే
అక్కడ కూడా క్లారిటీ ఉంది. మరీ ఎక్కువ లేదు. అదే వస్తుంది, అదే పోతుంది. సరే, నువ్వు కాసేపు లైవ్లో ఉండి
డాడీ సాంగ్ పెట్టు. ఇవన్నీ విరిగిపోతాయి.
ఏమేమో తెచ్చుకుంది ఫ్రెండ్స్. ఏంటి ఇవన్నీ? ఏంది ఇవన్నీ? ఏంది ఈ అమ్మాయి? ఊరికే గుర్తునే.
డాడీ నీకు అడ్డం కట్టుకుంటుంది నాకు.
ఈ కవర్లో ఏంటో తీసుకొచ్చింది. ఏంటి అమ్మా ఇవి? ఏంటి ఇవి?
హ్యాపీ హ్యాపీ బిస్కెట్లు రెండు, సున్నుండలు రెండు,
సున్నుండాలా?
అంటే బుజ్జి సున్నుండలు రెండు రూపాయలు ఉండాలి ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి అసలుకి ఆ కొత్తలు ఫైవ్ రూపీస్ కొనుక్కుంటు అమ్ముకుంటున్నారు, అంత చిన్నవి.
ఇంకా ప్యాకెట్ బిస్కెట్లా ఉంటాయి డాడీ లోపల.
ఓహో.
ఇలా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇంకా ఈరోజు ఏదో కొత్త స్వీట్ తెచ్చానన్నావు కదా, అది ఓహో.
ఇదిగా ఉంది ఫ్రెండ్స్. సరే ఏంటి డాడీ?
ఏంటి అవి? తిమ్మిరి బిళ్ళలు.
తిమ్మిరి పిల్లవ? తిమ్మిరి పట్టిద్దా డాడీ? అది తింటే అలాగే ఉండేది.
తిమ్మిరి బిళ్ళలు ఇవి.
అంటే తింటే తిమ్మిరి పట్టిద్దా డాడీ?
తింటే తిమ్మిరి పెట్టిద్దా? నువ్వు తిను. చూడు, నోట్లో పెట్టుకోగానే పుల్లగా ఉంది, చాలా పుల్లగా ఉంది.
ఇది ఆరెంజ్ చేసింది కాబట్టి బాగుంది ఆరెంజ్ లాగే.
ఇంకోటి ఏంటో తెచ్చావు, ఇదేంటిది?
పీసు మిసాయి, పీసు మిర్చి, పీసు మిసా,
ఏంటిది? పీస్ మీసా? అదేం పీస్ మీసా?
పీసు మిసా మిసాయిలు, పీసు మిఠాయి, పీసు మిఠాయిలు.
ఓ పీచు మిఠాయా? ఓరి నాయనా, పీచు మిఠాయికి వచ్చిన తిప్పలు చూడండి. ఇదిగోండి, ఇది అది. తీసుకో, అటు పెట్టుకో.
రోల్ నట్స్ అంటే డాడీ, రోల్ నట్స్
చూడండి ఫ్రెండ్స్, పీచు మిఠాయి ఎట్లా ఉందో.
గడ్డినట్టుగా ఉంది అది.
మేము చిన్నప్పుడైతే పీచు మిఠాయి ఎట్లా ఉండేది అసలు. ఇది చూడండి ఎట్లా ఉందో,
దాని మీ కలర్ కలర్గా ఉండేదా?
ఇంత చిన్నది. నేను చిన్నప్పుడు ఇంత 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 ఇచ్చేవాళ్ళు, రెండు రూపాయలకి, మూడు రూపాయలకి, ఐదు రూపాయలకి.
అంత
ఇప్పుడు ఇది వన్ రూపీ. ఎంత ఇది?
వన్ వన్
వన్ రూపీనా? ఈచ్ వన్ వన్ రూపీనా? సరే, ఇవన్నీ తింటూ మీ ఫ్రెండ్స్ తోటి ఆడుకో. నేను ఇప్పుడే వస్తాను, మళ్ళీ వస్తాను నేను.
నా ఫ్రెండ్ వస్తే
మీ ఫ్రెండ్ వస్తే కూడా ధర ఉంటుందిలే కాదు. ఓకేనా? నువ్వు ఆడుకో, నేను ఇప్పుడు పని నా పని ఉంది.
డాడీ కొంచెం సేపు ఉండు,
ఏంటమ్మా,
పండు
ఎందుకు ఎందుకు
కొంచెం సేపు ఉండు.
ఆడుకోమా? ఇదిగో ఇవన్నీ ఉన్నాయి కదా, నేను ఆడుకునే గుడ్డీలు అన్నీ ఉన్నాయి కదా, మీ ఫ్రెండ్స్తో చూపించుకొని ఇట్లా ఆడుకో. ఇదేం చేయరా? ఓహో, చైర్ చూడండి ఫ్రెండ్స్, చిన్ని చైర్, భలే ఉంది చైర్.
ఈ ఆటలో వచ్చింది.
డాడీ
వివేక్ హరీష్ హిందీ డబ్బుడా? What Vivek Hindi dubbed?
Hindi డబ్బులు అంటే ఏంటి డాడీ?
ఎవరో వివేక్ హరీష్ వచ్చి హిందీ డబ్బుడు అన్నాడు.
అంటే
క్యా వివేక్ భయ్యా హిందీ డబ్బుడా?
అంటే ఏంటి డాడీ?
ఏమో ఏమో మెసేజ్ పెడుతున్నారు.
అయ్యి భలే నించింది daddy.
G
Orange, yellow, red.
అది
Happy Republic,
అది
happy Republic.
సరే ఓకే. ఆ పని ఉంది,
ఉంది డాడీ.
నా పని ఉందమ్మా, నేను పని చూసుకుని వస్తాను.
మధ్య మధ్యలో డాడీ.
వస్తాను. అయ్యో పని ఉంది.
ఓ
ఏంటి ఇవన్నీ దీంట్లో ఏమున్నాయి?
ఆకుంది డాక్టర్ ఆడతాయి డాడీ.
ముడ్డు చూసి వాళ్ళకి ఆడుకోమ్మా. అక్కడ పెడతా కాదు, ఇక్కడ పెట్టుకుని ఆడుకో. ఇక్కడ దీని మీద పెట్టుకుని ఆడుకో. ఆ తినే ఇటు సైడ్ పెట్టుకో. ఆ తినే ఉన్నాయి కదా అవన్నీ అక్కడ పోయి
ఫ్రెండ్స్ బబుల్ డే బబుల్స్ వస్తాయి.
తర్వాత చూపించు. ముందు అవన్నీ క్లీన్ చేసుకో, క్లీన్ చేసుకుని అక్కడ పెట్టుకో.
ఏ చక్కగా బిర్యానీ ఇదిగో డాడీ.
ఉంది
మా డాడీ చక్కలా
అది కట్ అవుతుందేమో, అది కట్ అవుతుందేమో చూసుకో. కట్ అయితే మళ్ళీ ప్రాబ్లం.
మా డాడీ చక్కలా ఉంది బిర్యానీ.
అవన్నీ చూసుకో.
ఏం లేదు ఫ్రెండ్. డాడీ అది క్లీన్ చేస్తాను. ఎండలో కూర్చోండి. మా ఒకసారి.
ఇప్పుడే వస్తాను ఫ్రెండ్స్.
నువ్వు ఇట్రా చాలు కానీ ఏందో అన్ని ఎండను పెట్టుకొని చేస్తున్నావు, ఏంది ఆడ పెట్టుకొని చేస్తున్నావు?
డాడ్
ఏంటి ఏంటి ఏరేది ఎండలోనా? అబ్బో.
డాడ్ డాడీ డక్కులు పెడతాను.
ఉమ్?
క్వాక్ క్వాక్ పెడతా, క్వాక్ క్వాక్ పెడతా.
ఉమ్? పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
డక్ అండి డాడీ.
ఇదిగో.
ఏం చెయ్యాలా? నాకి నాకి నాకి
లైవ్లో ఎంతమంది ఉన్నారమ్మా?
లైవ్లో వన్ నెంబర్ ఉన్నది.
నూనె వచ్చేటప్పుడు తెచ్చడానికి నూనె లేదా ఏంది చాలదా?
ఏంటి?
అమ్మో అమ్మో వచ్చేసింది. చిక్ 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 చిక్.
సరిపోతుంది. మళ్ళీ యాది తిరుక్కోపో. నువ్వు నా నూనె యాది వద్దా చెయ్యొద్దా?
డాడీ.
వెళ్ళిపోతుందా? ఏం చేస్తుంది?
ఎగ్ కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్, మెసేజెస్ ఇవ్వండి. నేను కొట్టేస్తా, నేను కొట్టేస్తా, కొట్టేస్తా, కొట్టి కొట్టి కొట్టేసిద్దంట ఇది. చూడండి ఫ్రెండ్స్. ఓ ఊరికే ఫ్రెండ్స్. రండి రండి ఫ్రెండ్స్, రండి లైవ్లోకి. ఇది రావట్లేదు ఫ్రెండ్స్. ఇయ్య వింగ్స్ అంటారు, వింగ్స్.
జ్ఞాపకం జ్ఞాపకం నేను
ఎక్కడో మధ్యాహ్నం చేస్తారంట అన్ని. ఎందుకు చేశారంటే తెచ్చే కదా అని ఎందుకు చేశారంటే అన్ని ఇది తీయమ్మా, ఎన్ని తీ తీసా చెప్పా ఎనవో అవి గొడవ.
కూలింగ్ వాటర్ చూసారు మ్యాజిక్ ఇక్కడ పెట్టుకున్నా. మీకు ఫోర్ ఫింగర్స్ మ్యాజిక్ చూపియాలా? ఆగండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫోర్ ఫింగర్స్
అవన్నీ తీ తీసా ఏడంగడి ఆడంగడి ఎంత దొయ్యి దొయ్యి
ఇక్కడ ఇలా పెడతారు తెలుసా ఫ్రెండ్స్? మీరు కూడా అది ఒకసారి ట్రై చేయండి, వీడియో చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఎంత తిని అంత తినకు.
గంగుండు మింగడి మింగడి మింగాలి మింగడి మింగాలి మింగడి మింగాలి. ఫ్రెండ్స్ ఇక్కడ
దాంట్లో ఆగితే ఏం కాదులే.
దీంట్లో
ఆ, దాంట్లో ఆగుతుందంటే ఇప్పుడు నీకు వీడియో కరెక్ట్గా రావట్లా. అమ్మో, టూ మెంబర్స్ ఉన్నారు ఎవరో.
అదిగో.
టూ మెంబర్స్ ఉన్నారమ్మా. ఆడుకుంటున్నావు బాగా.
Hi friends, Republic Day to you all.
ఎన్నిసార్లు చెప్తావు? ఏం బొమ్మను పెట్టావు?
ఒక్కరికి కదా. అదే సమీర రాలేదు.
సమీరానా? వస్తుంది. అయ్యి
వాటర్ ఉన్నాయి డాడీ.
లోపల. ఉమ్.
సూపర్ ఉన్నాయి. Happy Republic Day friends. నేను ఒక్కటి తింటా, ఒక్కటే ఒక్కటే. నేను ఒక్కటంటే ఒక్కటే తింటా. నేను ఒక్కటంటే ఒక్కటే తింటా.
ఉమ్.
ఆరెంజ్ ఎక్కువగా ఉంది కాబట్టి ఆరెంజ్ తింటా. నేను ఒక్కటంటే ఒక్కటే తింటాను ఆరెంజ్.
ఆ మధ్యలో అవి అడ్డం దిగి అయితే అందుకే నీకు క్లియర్గా రావట్లేదు. అది పక్కన పెట్టాను. ఉమ్, ఇప్పుడు ఆ, అది పక్కన పెట్టబట్టి ఇప్పుడు బాగా వస్తుంది.
దా లైవ్లోకి, లైవ్లో పెడుతున్నా, దా ఆడుకుందాం. ఏం కాదు, ఆగండి ఫ్రెండ్స్, ఇప్పుడే వస్తాను. ఏంటది? ఓకేనా, ఆడుకుందాం లైవ్లో. అంటే మాకు నీకు తెలియదు అది, మాకు అలా ఉంటుంది.
ఫో ఫోన్లో పెడుతున్నావా అన్నీ?
మా ఛానల్ ఉంది కదా అది చూడు, ఆడేసాను మా నాయన. సరే ఆడుకుందాము. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వచ్చింది. రండి రండి లైవ్లోకి
పిలుస్తుంది. ఏంటి అడుగు.
రండి.
కొంచెం నన్ను ఎక్కు.
వచ్చాడు. అలా అలా
సరే మొత్తం సర్దు బాగా.
నువ్వు వద్దు, వద్దా
వద్దా? ఎందుకు సర్దు అన్నా?
సద్దు అన్నా, వద్దా కాదు సద్దా అన్నా. ఏంటిది ఇది ఒకసారి?
దీంట్లో ఇదిగో చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి.
ఓకే, బాగా బాగా పనికొచ్చింది. అవును భలే.
పిండి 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 దీంట్లో పెట్టామమ్మా. దీంట్లో అన్ని అన్నం కూర దీని లోపల ఉన్నాయి, నేను చూపిస్తాను, నువ్వు తెరవ మాకు.
ఇదేంటిది ఇది? ఓకే, దీంట్లో జామ్ పడుతుంది కదా.
అవును, అంట్లు కడుక్కోవడానికి.
అవునా? ఓకే,
ఇదిగో
అవునా? అదేంటిది?
ఇలా రౌండ్గా చేసేసి పెట్టేస్తా. లేకపోతే ఎప్పుడప్పుడు ఇదిగో దూరంగా చూడ్డానికి.
అవును, ఇక్కడ పనికొచ్చింది. ఏడే మా ఇక్కడ రెడ్గా కనిపిస్తుందండి, అదంతేనా?
అవును అంతే.
ఆహా, ఇక్కడ గ్లాస్. Thanks.
నాకు ఇది కావాలి, ఇది కావాలి. ఇదిగో
ఏది చూపి
ఇదిగో
కదా ఒకటి. అంతకుముందు నువ్వు తెచ్చావు కదా పింక్ కలర్
నమస్తే అమ్మా. నీకు జోమె జామెట్రీ తీసుకో పర్స్ లాగా.
ఓకే,
ఏ ఆ జామెట్రీ కాదు, ఆ జామెట్రీ. ఏ గుడ్లు ఉన్నాయి చూడు దాంట్లో కొన్ని, దీంట్లో ఉన్నాయి.
అవి లైవ్లో కూడా మాట్లాడదాం కొంచెం. అవును ఉన్నాయి చూడు.
అవును ఇదిగో గుడ్లన్నీ దీంట్లో పెట్టేది.
హాయ్ ఫ్రెండ్స్, రండి లైవ్లోకి. ఏంది మీరు రండి.
ఏం మళ్ళీ అడుగుతున్నావు? ఫస్ట్ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ నుంచి అంటే అందరికీ ఫో ఫోన్లో పంపుతావు కదా అందరికీ. బాగా చేయి. Hi friends, hello.
Hi friends,
బాగా వస్తుంది వీడియో.
వస్తుంది.
ఎంత ఇదేం పేరు? దీని పేరు ఏంటిది?
నాకు తెలియదమ్మా.
ఇదిగో ఇది చూపిస్తాను నేను, చూపి. కొత్తదా? దీంట్లో ఉన్నాయా? అబ్బా, పగిలిపోతున్నాయి నాకు.
ఇదిగో గుడ్లు గుడ్లు దీంట్లో పెట్టేసా. అది పగల బుక్స్
I love you.
Plaster plaster ఇలా పెట్టి ఇలా అతికించుకొని ఇది నా పెట్టుకో.
అవును, అదే అదే.
ఇదిగో పెట్టి ఇప్పుడు ఇప్పుడు ఫైల్స్ ఇక్కడ ఇక్కడ కదా ప్లాస్టర్ ఉండాల్సింది. ఇక్కడ ఎవరో పెట్టింది. మా తమ్ముడు దాంట్లో ఒకడు ఉన్నాడుగా, వాడే పెట్టుంటాడు.
ఏంటి ఈ స్లేట్ పెన్సిల్స్ తెచ్చావు, స్కెచెస్ తెచ్చావు? సరే.
ఏది ఏది ఇదా?
ఇది ఆ,
నేను నేను
నేనే వచ్చింది.
ఇదిగో ప్యాడ్ ప్యాడ్ అంటే ఇదిగో
మీదేంటిది? ఇంకోటి తెచ్చావా? ఇంకో అవును, thank you. అవును, నా దగ్గర కూడా ఉంది.
బ్యాగ్ అలా రాడలే మేము కాన్స్ దాంట్లో. అయ్యే అయ్యే మా మర్చిపోయా.
అంటే ఓ,
ఏ పెట్టి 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 కాన్స్. ఇదిగో నీకు, ఇదిగో మా చూడు, నీకు ఈ రెండు బ్యాగ్లో ఏ బ్యాగ్ కావాలి?
అవి దేనికి పనికొస్తాయి?
చూసా నేను ఫస్ట్ నాకు ఇది కావాలి.
అమ్మో, నేను అది కోరుకున్నాను.
సరే తీసుకో. నాకు ఈ ప్యాంట్ కావాలి, ఇది కావాలి బుక్. ఇదిగో
ఆ,
ఆగా గీసా నేనే తీసుకుంటా. ఎలా కావాలా
ఆ.
నాకు? ఇది అయ్యి బటర్ఫ్లై బటర్ఫ్లై కూడా దొరికింది నాకు. సరే ఇది ఈ నా దగ్గర ఇటు ఉన్నాయి.
ఏది చూపి.
ఇదిగో నాకు స్కెచ్ కూడా లేదు.
అమ్మో,
అయిపోవడానికి వచ్చింది చూడు, లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలా రాసుకోవడానికి?
ఏది ఒకసారి
ఇదిగో ఇప్పుడు రాయడానికి ఎలా?
పడుతుంది.
చూడు, మా బుక్ కూడా మరి పడుతున్నాడు చూడు. ఇదిగో ఇలా పెట్టి మరీ రాయాలి. ఇదిగో హ్యాండ్లో మేము ఉంది. ఇదిగో
ఆ, నాకు ఎల్లో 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 yellow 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 yellow.
నా ఫేవరెట్ పింక్.
నా ఫేవరెట్ ఎల్లో.
ఇది ఎవరు కావాలైతే
మాదొద్దు.
నేను తీసుకుంటా.
ఓకే, ఇది చూడు.
ఏ నాకు సరిపోయింది.
ఉంటారు.
వస్తుంటారు, పోతుంటారు, తిరుగుతుంటారు. ఇక్కడ క్లారిటీ రావట్లేదు. ఆ, అక్కడ కదా, అక్కడ కొంచెం క్లారిటీ కొంచెం ముందు. ఉమ్.
వస్తుంది.
ఆ?